Hi అండి, నమస్తే, welcome back to Devi vlogs. ఈరోజు వీడియో వచ్చేసి పచ్చి కొబ్బరితో స్వీట్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నా. జనరల్గా ఇది ప్రిపేర్ చేసేటప్పుడు వస్తే డ్రైగా అయిపోతుంది, లేదంటే సాఫ్ట్గా లడ్డు మిశ్రమం ఎలా అయితే ఉంటుందో అలా వచ్చేస్తుంది. అలా కాకుండా ఈ రెసిపీ పర్ఫెక్ట్గా చూపిస్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ముందుగా 2 కొబ్బరికాయలను తీసుకోండి. కొబ్బరికాయ వెనకాల ఉండే బ్రౌన్ కలర్ పార్ట్ను తీసేయండి. అప్పుడే మనం చేసే స్వీట్ అనేది చూడడానికి బాగుంటుంది. మొత్తం కూడా ఈ విధంగా తీసేసిన తర్వాత 4-5 సార్లు బాగా కడిగి చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకోండి. మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. చాలామంది మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండానే వాచ్ చేస్తున్నారు కాబట్టి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకోవడానికి వీలుగా చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకుని తీసుకోండి. మిక్సీ జార్లోకి కొబ్బరి ముక్కల్ని వేసుకుని గ్రైండ్ చేసుకోండి. నేను ఇక్కడ గ్రైండ్ చేసుకున్నాక చూపిస్తున్నాను చూడండి. ఇలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న కొబ్బరి పొడిని ఒక బౌల్లోకి తీసుకోండి. మీరు కావాలంటే కొబ్బరిని తురుముకోవచ్చు కూడా, కానీ ఈ విధంగా అయితే ఫైన్గా వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ మీద మందంగా ఉండే కళాయిని పెట్టుకుని అందులోకి 2 కప్పుల వరకు పంచదారని వేసుకోండి. 2 కొబ్బరికాయలకు 2 కప్పులు పంచదార అయితే కరెక్ట్గా సరిపోతుంది. తర్వాత ఇందులోకి 1.5 కప్పు వరకు నీళ్ళని పోసుకుని మంటని హై ఫ్లేమ్లో పెట్టుకుని పంచదారను కరగనివ్వండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, అడుగు మాడిపోకుండా ఉంటుంది. 2 టేబుల్ స్పూన్ల వరకు పాలు పోసుకోండి. ఇలా పాలు పోసుకోవడం వల్ల పంచదారలో ఉండే డస్ట్ అనేది ఏమైనా ఉంటే పైకి తేలుతుంది. ఈ పంచదార అనేది బాగానే ఉంది కాబట్టి డస్ట్ ఏమీ రాలేదు. అదే బాగోకపోతే నల్లగా పైకి పేరుకుపోతుంది. ఫ్లేమ్ను హైలోనే ఉంచి మధ్య మధ్యలో కలుపుతూ పాకం రానివ్వండి. ఈలోపు ప్లేట్లోకి నీళ్లను పోసుకుని పక్కన పెట్టుకోండి పాకం చెక్ చేసుకోవడానికి. నేను పాకం దగ్గరికి వచ్చేసాక చూపిస్తున్నాను. ఇలా వాటర్లో వేస్తే దగ్గరికి ఉండలా అవ్వాలి. పాకం వచ్చేసిన వెంటనే ఫ్లేమ్ని సిమ్లో పెట్టేసి ఇందులోకి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కొబ్బరి తురుము మొత్తం వేసేసుకోవాలి. పాకం దగ్గరికి వచ్చేస్తుంది అనగా ఫ్లేమ్ను మీడియంలో పెట్టేసుకోండి. ఎందుకంటే పాకం వచ్చేస్తుందంటే చాలా త్వరగా వచ్చేస్తుంది. అప్పుడు కొబ్బరి లడ్డు అనేదిగా రావచ్చు. మీరు ఇప్పుడు చూస్తున్నట్టు డ్రై అయినట్టు అనిపిస్తుంది, కానీ అవేమీ ఉండదు. ఫ్లేమ్ని సిమ్లో ఉంచి బాగా కలిసేటట్లు కలుపుకోండి. ఆ కొబ్బరి పాలల్లో ఉన్న తేమ వల్ల చక్కగా మనకి లూజ్ అవుతుంది అన్నమాట కన్సిస్టెన్సీ. 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ 10 నుంచి 15 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి.
ఇలా ముద్దలా దగ్గరికి అయితే సరిపోతుంది, ఇంతకన్నా డ్రైగా చేయవద్దు. మళ్ళీ 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకుని బాగా మిక్స్ చేసుకోండి. ఈ రెసిపీలో నెయ్యి అనేది ఎక్కువగా పట్టదండి, 2 టేబుల్ స్పూన్ల వరకు అయితే సరిపోతుంది. 1 టేబుల్ స్పూన్ వరకు యాలకుల పొడి వేసుకోండి. ఫ్లేవర్ అనేది చాలా చాలా బాగుంటుంది. వేసుకుని మరొకసారి కలుపుకోండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ప్లేట్లోకి తీసుకుని ఒక 4-5 నిమిషాల తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా లడ్డూల్లా చేసుకోండి. మరీ ఎక్కువసేపు అయితే లడ్డు అనేది అవ్వదండి, డ్రై అయిపోతుంది. ఈ విధంగా అన్నింటినీ ప్రిపేర్ చేసుకుని ప్లేట్లోకి తీసుకోండి. మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేసి ఎలా వచ్చిందో ఏంటో కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.